లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది ఆరవ భాగము. మందర మాటలు విన్న కైకేయి నాకు భరతుడు రాముడు ఇద్దరు సమానమే అనగానే మందర ఇంకా రెచ్చిపోయి నోటికొచ్చినట్లు ప్రేలుతూ ఇలా అంటుంది. రాముడు రాజు అయితే భరతునికి కీడు జరుగుతుంది. రాముడే కీడు కలిగిస్తాడు, అందులో ఏ సందేహం లేదు. ఇలాంటి ప్రమాదం ఉంది కాబట్టి భరతుడు కేకయ రాజ్యం నుండి నేరుగా అడవులకు వెళ్ళిపోవడం మంచిది. అలా కాకుండా ధర్మమును అనుసరించి దశరథుని యొక్క రాజ్యము భరతునికే సంక్రమిస్తే నీకు నీ బంధువులకు మంచి జరుగుతుంది. భరతుడు సర్వసుఖాలకు అర్హుడే అయినా అతను రామునికి సవతి తల్లి అయిన నీ కుమారుడు అవడం వల్ల అతనికి సహజ శత్రువు. అన్ని అధికారాలు రాముని చేతిలో ఉంటే భరతుడు ఈ రాజ్యంలో ఎలా జీవిస్తాడు? అడవిలో సింహముల వల్ల భయముతో పారిపోతున్న ఏనుగులాగా శ్రీరాముడితో తిరస్కరింపబడుతున్న భరతుణ్ణి నీవే రక్షించు. నీ పతి అయిన దశరథునికి నీ మీదనే ఎక్కువ ప్రేమ ఉందని రాముని తల్లి అయిన కౌశల్యాదేవి ముందే ఇంతకు ముందు అన్నావు కదా. నీ సవతి అయిన కౌశల్య ఆ పగను ఇప్పుడు ఖచ్చితంగా తీర్చుకుంటుంది. మరి ఓ కైకేయి, సముద్రాలు పర్వతాలు నగరములు కలిగిన ఈ విశాలమైన భూమండలానికి శ్రీరాముడు ప్రభువు అయినప్పుడు నీవు దీనురాలివై భరతునితో సహా నీవు కూడా చాలా అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. రాముడు రాజ్యాధికారం చేపట్టగానే భరతునికి అన్ని విధాలా నష్టం ఖచ్చితంగా వాటిల్లుతుంది. కాబట్టి నీ కుమారుడు భరతునికి రాజ్యాధికారం దక్కాలని శత్రువైన రాముడు అడవుల పాలయ్యేటట్లు చూసుకో అనగానే కైకలో కొంచెం మార్పు వచ్చింది. మందర ఆమె దుష్టబుద్ధితో కైకను మార్చివేసింది. కోపముతో ఉడికిపోయిన కైక ముఖంలో కూడా వింత మార్పు వచ్చింది. ఆ పట్టరాని కోపంతో ఈ రోజే ఈ క్షణంలోనే శ్రీరాముణ్ణి అడవులకు పంపిస్తాను. వెంటనే భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేయిస్తాను. ఓ మందరా, ఈ రాజ్యాధికారం ఎలాంటి పరిస్థితుల్లో కూడా రామునికి దక్కవద్దు. అది భరతునికే ప్రాప్తించాలి. ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అనగానే మందర శ్రీరామ పట్టాభిషేకం చెడగొట్టడానికి కైకేయితో నేను చాలాసార్లు ప్రస్తావించాను, ఎలా మర్చిపోయావు? లేకపోతే నటిస్తున్నావా ఏంటి? నా నుండే వినాలనుకుంటున్నావా? మరి నేను ఒక విషయం చెప్తాను, బాగా ఆలోచించుకో. వెంటనే కైక హంసతూలిక తల్పం నుండి లేచి, ఓ మందర, ఏది ఏమైనా శ్రీరామునికి రాజ్యాధికారం దక్కకూడదు. అంతేకాదు భరతునికి యువరాజ పట్టాభిషేకం జరిగి తీరాలి.
ఉపాయం ఏదైనా చెప్పు అనగానే ఆ గూని మందర శ్రీరాముని పట్టాభిషేకం చెడగొట్టడానికి దురాలోచన చేస్తూ ఇలా అంటుంది. ఓ కైకేయి, పూర్వం నీ భర్త దశరథుడు దేవాసుర సంగ్రామంలో దేవేంద్రునికి సహాయపడదలుచుకొని నీ భర్త తన అనుచరులు అయిన రాజులను నిన్ను కూడా వెంటబెట్టుకొని దక్షిణ దిశకు వెళ్ళాడు కదా. దశరథుడు అతని పరివారాన్ని దండకారణ్యంలో నివసించే తిమిధ్వజుడు అంటే శంబరాసురుడు వైజయంతపురమునకు చేరాడు. ఆ పురం ఎంతో ప్రాశస్త్యం పొందింది. ఎన్నో మాయలు చేసే తిమిధ్వజుడనే ఆ శంబరాసురుడు అతడు దేవతలందరినీ జయించి దేవేంద్రునితో యుద్ధం చేశాడు. ఆ భయంకర యుద్ధంలో గాయపడిన యోధులంతా రాత్రివేళ నిద్రించేటప్పుడు రాక్షసులు వచ్చి వాళ్ళను క్రూరంగా చంపేస్తున్నారు. అక్కడ మహాబాహువైన దశరథ మహారాజుకి ఆ రాక్షసులకు ఘోర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ రాక్షసులు వాళ్ళ శస్త్రాలతో దశరథుడిని గాయం చేశారు. అప్పుడు రథసారథ్యం వహిస్తున్న నీవు నీ భర్తను యుద్ధరంగం నుండి ఇంకో ప్రదేశానికి తీసుకువెళ్ళి చల్లగా ఉపచారాలు చేసి కాపాడావు. ఓ సుందరి, సమయస్ఫూర్తితో ఉపచారం చేసి తనను కాపాడినందుకు నీ భర్త ఎంతో సంతోషించి నీకు రెండు వరములను ఇచ్చాడు. అప్పుడు నీవు నాకు ఇష్టం వచ్చినప్పుడు ఆ వరాలను కోరుకుంటాను అన్నావు కదా. అప్పుడు దశరథుడు అంగీకరించాడు అని. ఓ దేవి, ఇదంతా నాకు నీవే చెప్పి ఉన్నావు. నీవు చెప్పేదాకా ఈ విషయం నాకు కూడా తెలియదు. నీ మీద ఉన్న అభిమానంతో ఈ విషయాన్ని నేను మర్చిపోలేదు. ఎలా అయినా చేసి రామ పట్టాభిషేకము ఆగిపోవాలంటే నీవు భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేయు, శ్రీరాముని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పంపించు అని ఈ రెండు వరాలను నీ భర్తను అడుగు. శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి మళ్ళీ తిరిగి వచ్చే వరకు నీ కుమారుడు ప్రజల ప్రేమానురాగాలను గెలుచుకొని రాజుగా స్థిరపడతాడు. త్రేతాయుగం నాటి యుగధర్మం ప్రకారం పద్నాలుగు సంవత్సరాలు ఒక ప్రాంతానికి దూరంగా ఉంటే ఆ ప్రాంతం మీద ఆ ప్రాంతం మీద ఆ భూమి మీద పదవి మీద హక్కుని కోల్పోవాలి. ఇవన్నీ ఆలోచించి కైకను వరాలు కోరుకోమని దుష్టభావంతో ప్రేరేపిస్తుంది మందర. ఇంకా ఇలా అంటుంది. ఓ అశ్వపతి కూతురైన కైకేయి, నీవు వెంటనే మలిన వస్త్రములు కట్టుకొని కోపగృహంలోకి ప్రవేశించి కటిక నేలపై పడుకొని కోపాన్ని నటించు. మహారాజు కోపగృహానికి వచ్చిన వెంటనే ఆయనను చూసి చూడనట్లు నటిస్తూ నేలపై దొర్లుతూ ఏడుస్తూ ఉండి ఆయనతో మాట్లాడకు. ఓ దేవి, నీ భర్త దశరథునికి నీ మీద ఎంతో ప్రేమ. ఆ మహారాజు నీకోసం అగ్నిలో అయినా దూకుతాడు. నీకు కోపం వచ్చే పనులేమీ చెయ్యడు. నీవు కన్నెర్ర చేస్తే తట్టుకోడు. నీ సంతోషం కోసం ప్రాణత్యాగం కూడా చేస్తాడు.
నీవు గీసిన గీత దాటడు. ఓ అమాయకురాలా, ఇప్పటికైనా నీ అందం ఎంత గొప్పదో తెలుసుకో. ఆ శంబరాసుర యుద్ధంలో నీకు వాగ్దానం చేసిన ఆ రెండు వరములను ఆయనకు గుర్తు చేస్తూనే ఉండు. రాముని వనవాసమునకు పంపడం, భరతునికి పట్టాభిషేకం, ఈ రెండు వరాలను అస్సలు మర్చిపోవద్దు. దశరథ మహారాజు ఆడిన మాట తప్పనివాడు దశరథుడు నిన్ను బుజ్జగిస్తూ ఏం కావాలి కోరుకో అని అడిగినప్పుడు ఈ రెండు వరములను అడుగు. ఎలా అంటే ఆ మహారాజును సత్యమునకు కట్టుబడి ఉండేటట్లు చేసి ప్రతిజ్ఞ చేపించి మరీ ఈ రెండు వరాలను అడుగు. భరతుణ్ణి ఈ కోసల దేశమునకు రాజును చేయుము. పద్నాలుగు సంవత్సరాలు వనాలలో నివసించడానికి శ్రీరాముని అయోధ్య నుండి పంపేస్తే ఈ లోపల భరతుడు ప్రజలలో అభిమానం గెలుచుకుంటాడు. ఓ కైకేయి, భరతునికి పట్టము కట్టడం అనే ఒక వరం, ఇది తప్పనిసరి. కానీ రాముణ్ణి అడవులకు పంపడం అనే రెండవ వరాన్ని అడగడం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకు. అలా అయితేనే నీ కొడుకు భరతుడికి అన్ని ప్రయోజనాలు కలుగుతాయి. రాముణ్ణి అడవులకు పంపిస్తే అతను అరాముడు అవుతాడు, అంటే ప్రజలు అభిమానానికి దూరం అవుతాడు. దాని ఫలితంగా భరతుని చేతిలో ఈ రాజ్యం ఉంటుంది. కాబట్టి నీవు నిర్భయంగా పట్టుబట్టి రామాభిషేక ప్రయత్నముల నుండి మహారాజును మళ్లింపు. కైకేయి సహజంగా మంచి బుద్ధి కలది, కానీ మందర మాటల వలలో చిక్కుకొని చెడు కార్యం చేయడానికి సిద్ధమైంది. ఆ తరువాత ఈ లోకంలో గూని వాళ్ళందరిలో అన్ని పనులు చక్కబెట్టడంలో నీవే సమర్థురాలివి. ఓ మందర, అనుక్షణం నీవు నాకు మంచి చేయడానికే ఆరాటపడతావు. నా మంచి కోరేదానివి నీవే. నీవు చెప్పకపోతే రాజుగారి ఆలోచన ఏంటో నాకు తెలిసేదే కాదు. ఓ మందర, అందరూ గూనివాళ్ళు అందవిహీనంగా వంకరగా ఉంటారు, కానీ నీవు మాత్రం గాలికి వంగిన పద్మంలాగా చూడముచ్చటగా ఉన్నావు అని కైక తన శరీరంలోని అందాలను రకరకాలుగా పొగుడుతూ, ఓ మందర, నీవు పట్టుచీర కట్టుకుని నా ముందు ఆడరాజహంసలా కనిపిస్తున్నావు, నీకు చాలా మాయలు తెలుసు అని మళ్ళీ పలు విధాలుగా పొగిడి శ్రీరాముడు వనవాసానికి వెళ్ళగానే భరతునికి పట్టాభిషేకం జరగగానే నీ గూనికి సరిపోయే బంగారు ఆభరణం కానుకగా ఇస్తాను. ఓ గూని మందర, నీకు విలువైన రత్నాలు పొదిగిన ఆభరణాలను, వెండి బంగారు ఆభరణాలను, మంచి మంగళకరమైన వస్త్రాలను ధరించి దివ్యంగా ఉన్న నీ మొహం చూసి శత్రువులు అవమాన భారంతో తలలు వంచుకోవాలి. అప్పుడే నీవు వారి మధ్య గర్వంగా తిరగగలవు. నీ తోటి గూని వాళ్ళు కూడా మంచి ఆభరణాలు ధరించి నిత్యం నీవు నాకు పరిచర్యలు చేస్తున్నట్లే వారు కూడా నిన్ను సేవిస్తారు అనగానే అగ్నిలాగా తేజరిల్లుతూ ఉన్న ఆ గూని మందర, ఓ కైక, లే, నేను చెప్పినట్లు చేయు. అందగత్తె అనే పొగరుతో విర్రవీగుతూ మందర మాటలు విని ఆ గూని మందరతో కలిసి కోపగృహంలోకి ప్రవేశించి ఆ అందమైన కైక ఎంతో విలువైన ముత్యాల హారాన్ని, ఎంతో విలువైన ఇతర ఆభరణాలను తీసివేసింది.
ఆ గూని మందర మాటల గారడీలో చిక్కుకొని, ఓ మందరా, శ్రీరాముడు వనములకు వెళ్ళాలి, భరతుడు యువరాజ పట్టాభిషిక్తుడు కావాలి, అలా కాకపోతే నేను మరణించుట తథ్యం అని రాజుగారికి తెలుపుము. నాకు బంగారముతో రత్నాభరణములతో అన్నపానాదులతో పనిలేదు. రాముడు పట్టాభిషిక్తుడైతే నా బొందిలో ప్రాణాలు ఉండవు. ఆ తర్వాత దశరథునికి పట్టమహిషి, భరతునికి తల్లి అయిన కైకతో మందర ఎన్నో తీవ్రమైన మాటలు పలికింది. ఆ మాటలు రామునికి హాని కలిగించేవి, కానీ కైకమ్మకి ప్రియమైన మాటలు. మందర కైకను రకరకాలుగా రెచ్చగొడుతూనే ఉంది. రామునికి రాజ్యం దక్కితే నీకు నీ కుమారునికి తిప్పలు తప్పవు. నీ కొడుకు భరతుని పట్టాభిషేకానికి తీవ్రంగా ప్రయత్నించు అని గూని మందర రెచ్చగొట్టగానే కైక తన భర్త తనను వంచించాడని ఆ గూని మందరని మళ్ళీ మళ్ళీ పొగుడుతూ ఆశ్చర్యపోతూ, ఓ మందర, రాముడు వనవాసానికి వెళ్ళకపోతే, భరతునికి పట్టాభిషేకం జరగకపోతే నేను యమలోకం చేరడం తథ్యం అని, రాముడు ఇక్కడి నుండి అడవులకు వెళ్ళకపోతే నేను తల్పంపై పడుకోను, హారాలను ధరించను, చందనాలను అలదుకోను, కాటుక పెట్టుకోను, అన్నపానాలు తాకను, దేనిని కోరుకోను, అంతేకాదు నా జీవితాన్ని చాలిస్తాను అని రాజుగారికి నివేదింపుము అని పరుష వచనాలు పలికి పూర్తిగా ఆభరణాలు అన్నీ తీసివేసి కనీసం ఒక చాప మీద కూడా కాకుండా కటిక నేలపై దివి నుండి భువికి రాలిన కిన్నెర స్త్రీలాగా పడుకుంది. మెరిసే ఆభరణాలన్నీ తీసివేయగానే ఆమెలో అందం, కాంతి తగ్గిపోయింది. సహజంగానే అందంగా ఉండే ఆమె ముఖానికి కోపాంధాకారం ఆవరించింది. అప్పుడు కైక నక్షత్రాలు లేని ఆకాశంలాగా తేజహీనురాలై కనిపిస్తుంది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.